So good morning friends, welcome to my channel. ఈరోజు sixteenth August twenty twenty five current affairs చూద్దాము. అందులో ఫస్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే సుదర్శన చక్రం. అయితే మనకి సుదర్శన చక్రం గురించి ప్రధాని మోడీ గారు ఆగస్టు ఫిఫ్టీన్త్న ప్రకటించడం అనేది జరిగింది. అయితే ఈ సుదర్శన చక్రం ఏంటి అంటే శ్రీకృష్ణుడి యొక్క స్ఫూర్తితోటి రెండు వేల ముప్పై ఐదు నాటికల్లా కూడా ఈ శ్రీ సుదర్శన చక్రాన్ని సిద్ధం చేయనున్నారు. అంటే ఈ సుదర్శన చక్రం అంటే ఏంటి అంటే భద్రతా వ్యవస్థలో భాగంగా ఇదొక ఏమంటారు అంటే ఆర్మీ కోసం అనమాట తయారు చేయనున్నారనమాట. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రకటించినటువంటి ప్రధాని ఫిఫ్టీన్త్ ఆగస్టు నుండి యువత కోసం లక్ష కోట్ల పథకాన్ని కూడా ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. అంటే సెవెంటీ నైన్త్ ఇండిపెండెన్స్ డే రోజు ఏమేం ప్రకటించారో అవి చెప్తున్నాను. ఫస్ట్ వచ్చేసి ఏంటి అని అంటే మన భద్రతా వ్యవస్థలో భాగంగా సుదర్శన చక్రంని రెండు వేల ముప్పై ఐదు నాటికల్లా సిద్ధం చేయనున్నారు. అట్లాగే మనకి ఫిఫ్టీన్త్ ఆగస్టు నుంచి యువత కోసం లక్ష కోట్ల పథకాన్ని కూడా ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. సో అదే పీఎం వికసిత్ భారత్ రోజ్గార్ యోజన అన్నమాట. ప్రైవేట్ రంగంలో తొలిసారి ఉద్యోగం పొందినటువంటి యువతకి ప్రభుత్వం నుండి పదిహేను వేలు ఇస్తారనమాట. అట్లాగే కొత్తగా ఉద్యోగాలు ఇచ్చే కంపెనీలకి కూడా ప్రోత్సాహకాలు ఇస్తారు. ఈ పథకం ద్వారా మూడున్నర కోట్ల మంది యువతకు కొత్త ఉద్యోగ అవకాశాలు అనేది కల్పిస్తుందన్నమాట. అంటే ఈ ప్రోగ్రామ్ అంటే పీఎం వికసిత్ భారత్ రోజ్గార్ యోజన దేనికోసం అనంటే ప్రైవేట్ రంగంలో ఎవరికైనా జాబ్ వచ్చిందనుకోండి, సో ఆ యువతకి ప్రభుత్వం నుండి ఫిఫ్టీన్ థౌజండ్ ఇస్తారనమాట. అట్లా కాకుండా కొత్తగా ఉద్యోగాలు ఎవరైతే ఇస్తారో ఆ కంపెనీలకు వచ్చేసి ప్రోత్సాహకాలు కూడా ఇస్తారనమాట. టోటల్గా ఈ స్కీమ్ ద్వారా మూడున్నర కోట్ల మంది యువతకి కొత్తగా ఎంప్లాయ్మెంట్ అనేది దొరుకుతుందన్నమాట. అలాగే ఇంకేం ప్రకటించారు అంటే రెండు వేల నలభై ఏడు కల్లా అణు ఇంధన ఉత్పత్తి సామర్థ్యాన్ని పది రెట్లకు మించి పెంచుకోవాలని చెప్పేసి లక్ష్యంగా కూడా పెట్టుకుందనమాట మన ఇండియా. అలాగే ఈ మనకు ప్రధాని Modi seventy ninth independence day ప్రకటించారు, ప్రసంగించారు కదా, ఆ ప్రసంగం అనేది నూట మూడు నిమిషాల పాటు ప్రసంగించారు. వరుసగా పన్నెండు సార్లు ప్రసంగించడం అనేది మోదీ యొక్క ప్రత్యేకత అన్నమాట. అలాగే సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే PM Awas Yojana Gramin, so P M A Y G అంటారు. సో ఈ పిఎం ఆవాస్ యోజన గ్రామీణ్ అనే దాన్ని టూ థౌజండ్ సిక్స్టీన్ ఏప్రిల్ ఫస్ట్న ప్రారంభించడం అనేది జరిగింది. ఈ ఏడాది ఆగస్టు సెవెంత్ నాటికి రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు నాలుగు పాయింట్ ఒకటి రెండు కోట్ల ఇల్లు కేటాయించి కేటాయించాలని చెప్పి లక్ష్యంగా పెట్టుకోగా మూడు పాయింట్ ఎనిమిది నాలుగు కోట్ల ఇల్లు అనేది మంజూరు చే చేశారు. ఇంకా రెండు పాయింట్ ఎనిమిది రెండు కోట్ల ఇల్లు అనేది పూర్తయ్యాయి. అంటే ఈ పిఎం ఆవాస్ యోజన గ్రామీణ్ స్కీమ్ యొక్క థీమ్ ఏంటి అని అంటే ఆగస్టు సెవెంత్ నాటికి అంటే రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఏడు నాటికి వాళ్ళు నాలుగు పాయింట్ ఒకటి రెండు కోట్ల ఇల్లు కేటాయించాలని చెప్పి లక్ష్యంగా పెట్టుకున్నారు అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకి. సో కానీ మూడు పాయింట్ ఎనిమిది నాలుగు కోట్ల ఇల్లు మంజూరు చేయారు. అంటే నాలుగు పాయింట్ ఒకటి రెండు కోట్లు ఇల్లు కేటాయించాలని లక్ష్యం పెట్టుకుంటే మూడు పాయింట్ ఎనిమిది నాలుగు కోట్ల ఇల్లు అనేది మంజూరయ్యాయి. అందులో మళ్ళీ రెండు పాయింట్ ఎనిమిది రెండు కోట్ల ఇల్లు అనేవి పూర్తయ్యాయి అనమాట. ఓకేనా? సో ఏ ఏ రాష్ట్రాల్లో ఎన్నెన్ని పూర్తయ్యాయి అనేది ఇదనమాట. మధ్యప్రదేశ్లో ముప్పై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఒక్క లక్షలు, బీహార్లో ముప్పై ఎనిమిది పాయింట్ నాలుగు మూడు లక్షలు, అట్లా ఇవన్నీ కూడా ఏ ఏ రాష్ట్రాల్లో ఎన్ని లక్షల ఇల్లు మంజూరయ్యాయి అనేది ఈ డేటా అనమాట.
అలాగే థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే మనకి ఇస్రో చైర్మన్కి తమిళనాడు ప్రభుత్వం యొక్క పురస్కారం అనమాట. సో మనకి ఇస్రో చైర్మన్ వి నారాయణన్ ఉన్నారు కదా, తనకి తమిళనాడు ప్రభుత్వం యొక్క డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం పురస్కారంతో గౌరవించడం అనేది జరిగిందనమాట. ఓకేనా, ఇది మనకి sixteenth August twenty twenty five current affairs. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి seventeenth August twenty twenty five current affairs చూద్దాము. ఇందులో ఫస్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే చిరుధాన్యాలు. అంటే ఇప్పుడు అన్ని హెల్త్, చాలామంది ఇప్పుడు హెల్త్ కాన్షియస్ పెరిగిపోయి అందరూ కూడా చిరుధాన్యాలకు ఇంపార్టెన్స్ ఇస్తున్నారు కదా. సో దానిలో భాగంగా తెలంగాణలో వానాకాలం సీజన్లో మూడు సంవత్సరాల క్రితం వరకు చిరుధాన్యాలు అరవై రెండు వేల ఎకరాల్లో సాగవ్వగా ఈ ఏడాది ఇప్పటికీ ఆ సంఖ్య అనేది రెట్టింపైందనమాట. అంటే ఈ మిల్లెట్స్ పెంపకం అనేది గత త్రీ ఇయర్స్ బ్యాక్ ఎలా ఉండేది అంటే ఈ రైనీ సీజన్ అప్పుడు వేసినప్పుడు పంటలు వేసినప్పుడు అరవై రెండు వేల ఎకరాల్లో సాగు చేశారనమాట. కానీ ఇప్పుడు వచ్చేసరికి ఆ సంఖ్య అనేది రెట్టింపైంది. ఇంతవరకు ఒకటి పాయింట్ రెండు సున్నా లక్షల ఎకరాల్లో సాగును చేపట్టగా ఈ నెలాఖరు వల్ల ఈ నెలాఖరు వరకల్లా ఇంకొక పదివేల ఎకరాలు పెరగొచ్చు అని చెప్పేసి చెప్తున్నారనమాట. సో ఎక్కడ ఎక్కువగా చేస్తున్నారు, విస్తీర్ణం ఎక్కడెక్కడ పెరిగింది అంటే మనకి రంగారెడ్డి, వికారాబాద్, సిద్దిపేట, సంగారెడ్డి, మెదక్, మహబూబ్ నగర్, వరంగల్, కరీంనగర్, ఆదిలాబాద్లలో విస్తీర్ణం అనేది ఎక్కువగా పెరిగిందనమాట చిరుధాన్యాలది. సో ఎక్కువగా జొన్నలు యాభై వేల ఎకరాల్లో వేస్తున్నారు. సెకండ్ ప్లేస్లో రాగులు ఇరవై రెండు వేల ఎకరాలు, సజ్జలు పద్దెనిమిది వేల ఎకరాలు, కొర్రలు ఎనిమిది వేల ఎకరాలు అనమాట. అలాగే సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే మనకి తెలంగాణలో పది రెట్లు పెరిగినటువంటి అబార్షన్లు. సో మన తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఆర్థిక సంవత్సరంలో రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను వందల డెబ్బై ఎనిమిది అబార్షన్లు అనేవి జరిగితే గత ఆర్థిక సంవత్సరంలో అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి వచ్చేసరికి ఆ పదిహేను వందల డెబ్బై ఎనిమిది అబార్షన్లు కాస్త పదహారు వేల యాభై తొమ్మిదికి పెరిగాయి. అంటే పది రెట్లు పెరిగాయి అనమాట. ఏపీలో వచ్చేసి రెండు వేల రెండు వందల ఎనభై రెండు నుంచి పదివేల ఆరు వందల డెబ్బై ఆరుకు పెరిగినాయి అనమాట. మరి రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో ఎన్ని అంటే పదిహేను వందల డెబ్బై ఎనిమిది, ఇరవై ఒకటి ఇరవై రెండులో మూడు వేల నూట పద్నాలుగు, అట్లా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి వచ్చేసరికి పదహారు వేల యాభై తొమ్మిదికి పెరగడం అనేది జరిగిందనమాట. అలాగే థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే మనకి రెండు వేల నలభై ఏడు నాటికి జీఎస్టీలో ఒకటే స్లాబ్ ఉండబోతుంది. అంటే జీఎస్టీ సంస్కరణలు తీసుకురాబోతున్నారనమాట. ఆ జీఎస్టీ సంస్కరణలను నెక్స్ట్ జనరేషన్ జీఎస్టీగా తీసుకురానున్నారు ఆ సంస్కరణలని. అయితే భవిష్యత్తులో సింగిల్ ట్యాక్స్ స్లాబ్గా మారే అవకాశం అనేది ఉంది. అంటే భవిష్యత్తులో ఎప్పుడంటే రెండు వేల నలభై ఏడు వచ్చేసరికి జీఎస్టీలో అన్ని ట్యాక్సులు కలిపి ఒకటే స్లాబ్గా మారే అవకాశం అనేది ఉందన్నమాట. అయితే ఇప్పుడు తీసుకొచ్చినటువంటి సంస్కరణలో భాగంగా ఫస్ట్ కొత్త జీఎస్టీలో ఫైవ్ పర్సెంట్ ఎయిటీన్ పర్సెంట్ స్లాబులు మాత్రమే ఉండగా ప్రస్తుతం నాలుగు స్లాబుల్లో ఉన్నటువంటి పన్నెండు శాతం ఇరవై ఎనిమిది శాతం స్లాబులు అనేవి తొలగిపోతున్నాయి అన్నమాట. అయితే ప్రతిపాదిత కొత్త జీఎస్టీ విధానంలో సాధారణంగా వాడే వస్తువులు అన్నింటిపై కూడా ఫైవ్ పర్సెంట్ జీఎస్టీ ఉండే అవకాశం ఉందని చెప్పి మనకు తెలుస్తుంది. అంటే కొత్తగా ఇప్పుడు వచ్చినటువంటి సంస్కరణలో భాగంగా ఫైవ్ పర్సెంట్ ఎయిటీన్ పర్సెంట్ మాత్రమే ఉంటే ప్రస్తుతం ఉన్నటువంటి నాలుగు స్లాబ్లు ఉంటాయి కదా, ఆ నాలుగిట్లో twelve percent twenty eight percent అనేవి తొలగిపోతాయి అన్నమాట. అట్లాగే సాధారణంగా వాడే వస్తువులు ఉంటాయి కదా, అవన్నింటి మీద కూడా ఫైవ్ పర్సెంట్ జిఎస్టీ మాత్రమే ఉండే అవకాశం ఉందని చెప్పి మనకు తెలుస్తుంది. సో ఎక్కువగా మధ్యతరగతి, పేదలు, రైతులు, ఎంఎస్ఎంఈలను దృష్టిలో ఉంచుకొని నెక్స్ట్ జెన్ జిఎస్టీని తీసుకురా, అంటే నెక్స్ట్ జనరేషన్ జిఎస్టీని సూచించారనమాట. ఎందుకోసం ఈ నెక్స్ట్ జనరేషన్ జిఎస్టీ అంటే మనకి మిడిల్ క్లాస్ వాళ్ళకి, పూర్ పీపుల్కి, ఫార్మర్స్కి, ఎంఎస్ఎంఈ రంగాల వాళ్ళందరినీ కూడా దృష్టిలో పెంచుకొని ఈ దీన్ని తీసుకు సూచించనున్నారనమాట, సూచించారు. ఈ ప్రతిపాదిత రెండు స్లాబ్ల జీఎస్టీ విధానం అనేది అమలులోకి వస్తే దేశం అనేది అభివృద్ధి చెందిన దేశాల జాబితాలోకి వస్తుంది. అప్పుడు ఒకే రేటు జీఎస్టీ గురించి ఆలోచిస్తారు. అంటే ఒకటే ఒకటేసారి సింగిల్ జీఎస్టీ కాకుండా ఫస్ట్ నాలుగు స్లాబ్లు ఉన్నాయి కదా, నాలుగు నుంచి రెండింటికి తగ్గిస్తారనమాట. ఆ రెండింటి స్లాబ్ల జీ జీఎస్టీ విధానం ఒకవేళ అమల్లోకి వస్తే దేశం అనేది మనకి అభివృద్ధి చెందిన దేశంగా మారిపోతుంది. కాబట్టి దాని తర్వాత ఒకే రేటు జీఎస్టీ గురించి వీళ్ళు ఆలోచించడానికి అవకాశం అనేది ఉందన్నమాట. ఓకేనా? అది మనకి ఏంటి థర్డ్ కరెంట్ అఫైర్. నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే మనకి fourth current affair. So fourth current affair వచ్చేసి ఏంటి అంటే ఇంటర్నేషనల్ ఎనర్జీ ఏజెన్సీ ఇండెక్స్ అనమాట, రెండు వేల ఇరవై నాలుగు. అంటే ప్రపంచవ్యాప్తంగా శిలాజ ఇంధనాలకు రాయితీలు ఎలా ఇచ్చారు అంటే రెండు వేల పద్దెనిమిదిలోనేమో యాభై ఒక్క వేల కోట్ల డాలర్లు శిలాజ ఇంధనాల కోసం రాయితీగా ప్రకటించారు వరల్డ్ వైడ్గా. నైన్టీన్లో నలభై రెండు వేల కోట్లు, ట్వంటీలో ట్వంటీ సిక్స్, ట్వంటీ వన్లో ఫిఫ్టీ నైన్, ట్వంటీ టూలో వన్ వన్ ఎయిట్, ట్వంటీ త్రీలో సిక్స్టీ వన్ కోట్ల డాలర్లని మనకి శిలాజ ఇంధనాల కోసం రాయితీలు ప్రకటించారనమాట. ఇది ప్రపంచవ్యాప్తంగా. ఓకేనా? సో ఇది ఇక్కడ వరకు కరెంట్ అఫైర్స్, అంటే sixteenth and seventeenth current affairs అనమాట. ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you very much.